Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఈ వీడియోలో అసలు వడిబియ్యం అంటే ఏంటి, ఈ వడిబియ్యాన్ని ఎవరికి పోస్తారు, వడిబియ్యం ఎందుకు పోస్తారు, ఎవరు ఎవరికి పోస్తారు, ఎప్పుడెప్పుడు ఎన్నాళ్ళకి పోసుకోవాలి, వడిబియ్యం పోయకూడని సందర్భాలు రోజులు ఏంటి, ఏ సందర్భాలలో ఈ వడిబియ్యాన్ని పోస్తారు, వడిబియ్యంలోకి కావలసిన వస్తువులు, వడిబియ్యం అనేది భార్యాభర్తలకు ఇద్దరికీ పోస్తారా, అమ్మవారికి వడిబియ్యం ఎలా పోస్తారు, వడిబియ్యం పోసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి, వడిబియ్యం పోసిన తర్వాత ఏం చెయ్యాలి అనే విషయాలను గురించి నాకు తెలిసినంత వరకు మీకు చెప్తాను. ముందుగా వడిబియ్యం అంటే ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ప్రతి మనిషి శరీరంలో షట్ చక్రాలు ఉంటాయి. నాభి దగ్గర ఉండే చక్రాన్ని మణిపూర చక్రం అని అంటారు. ఈ మణిపూర చక్రం నాభి అంటే ఒడిని రక్షించే స్థానం. ఈ ఒడిలో బియ్యం పోయడం వల్ల లక్ష్మీ, సరస్వతి, పార్వతి త్రిమూర్త్యాత్మిక శక్తులు మణిపూరక చక్రం మధ్య భాగంలో ఉంటాయంట. ఆ శక్తులను అర్చించటమే ఈ vodibiyyam. ఎవరికైతే ఈ vadibiyyam పోస్తున్నామో వాళ్ళకి ఈ సమస్త శక్తులు ఉండాలని తమ ఇంటి ఆడబిడ్డ ఇంకొకరి ఇంటికి వెళ్ళి ఆ శక్తులతో అక్కడ కూడా పసుపు కుంకుమలతో, పిల్లా పాపలతో, అష్టైశ్వర్యాలతో, శాంతి సౌభాగ్యాలతో చల్లగా వర్ధిల్లాని పోసేదే ఈ ఆచారం. ఒడిలో బియ్యం పోస్తారు కాబట్టి ఓడ్యానం అని అంటారు. ఓడ్యానం అంటే వడ్డానం. మనం నడుముకు వడ్డానం కడతాం కదండి. లలిత సహస్రనామాలలో ఓడ్యానపీఠ నిలయ బిందు మండలవాసిని అని అంటుంటారు కదా. అటువంటి ఓడ్యాన పీఠంలో కొలువైన శక్తులను అర్చించటమే ఈ వడిబియ్యం. ఒడి అంటే సంతానం కలిగించేది. స్త్రీకి సంబంధించిన హార్మోన్లు కూడా ఈ ఒడిలోనే ఉంటాయి. అందుకే స్త్రీకి ప్రాధాన్యత ఇస్తూ ఈ ఒడి బియ్యాన్ని పోస్తారు. అంతేకాదు, నిన్ను మర్చిపోలేదని, నీకు మేమున్నాము అనే ధైర్యాన్ని, ప్రేమను ఇవ్వడానికి ఈ వడిబియ్యం పోస్తూ ఉంటారు. ఈ వడిబియ్యాన్ని పుట్టింటి వాళ్ళు అంటే అమ్మా నాన్న వాళ్ళు పోస్తారు. అమ్మ వాళ్ళు లేనట్లయితే అన్న తమ్ములు కూడా పోస్తారు. వాళ్ళు కూడా లేనట్లయితే చిన్నాన్న పెదనాన్న వాళ్ళు, వాళ్ళు కూడా లేనట్లయితే మేనమామలు కూడా పోస్తూ ఉంటారు ఈ వడిబియ్యం. ఈ వడిబియ్యాన్ని మూడేళ్లకు ఒకసారి, ఐదేళ్లకు ఒకసారి కూడా పోస్తూ ఉంటారు. వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం ఉంటాయి అన్నమాట. మామూలుగా అయితే ఐదు సంవత్సరాలకు ఒకసారి పోసుకుంటూ ఉంటారు. ఈ వడిబియ్యాన్ని ప్రతి ఆడపడుచుకు పెళ్లితో మొదలవుతుంది. పెళ్లిలో ఆడపడుచుతో పాటు అత్తగారికి కూడా పోస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాలలో ఆడపడుచుతో అత్తగారితో పాటుగా ఇంకా తన ఇంటి ఆడపడుచుకు కూడా పోస్తారనమాట. అంటే అత్తగారు ఆడపడుచుకు కూడా పోస్తూ ఉంటారు పుట్టింటి వాళ్ళు.
అలాగే మనకు డెలివరీ అయిన తర్వాత ఈ అమ్మాయి ఎప్పుడైతే డెలివరీ అవుతుందో ఆ తర్వాత బారసాలలో కూడా అమ్మాయికి అలాగే వియ్యపురాలికి అంటే అమ్మాయి వల్ల అత్తగారికి కూడా vadibiyyam అనేది పోస్తూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాలలో ఐదు సంవత్సరాలు దాటకుండానే పోస్తారండి. అవేంటంటే కొత్తగా గృహప్రవేశం చేసుకున్నప్పుడు మన ఆడబిడ్డ కొత్తగా ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లోకి వెళ్తున్న సందర్భంలో పుట్టింటి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ కొత్త ఇంట్లో vadibiyyam అనేది పోస్తూ ఉంటారు. అత్తగారు ఉంటే అత్తగారికి కూడా పోస్తూ ఉంటారు. అలాగే మనం కూడా కొత్తగా ఇల్లు కట్టుకున్న గృహప్రవేశాల సమయంలో కూడా మన ఆడపడుచును పిలుచుకొని కూడా vadibiyyam పోసుకోవచ్చు. అన్నకు గాని తమ్ముడికి గాని పెళ్లిళ్ళు జరుగుతున్న సందర్భంలో కూడా vadibiyyam అనేది పోస్తూ ఉంటారు. ఆరోగ్యం బాలేనప్పుడు అంటే చావు తప్పి కన్ను లొట్టపోయింది అన్నట్టుగా బతికి బయటపడ్డ సందర్భంలో చల్లగా ఉండాలని శ్రేయస్సు కోరిపోసేది ఈ vadibiyyam. వడిబియ్యాన్ని ఏ సందర్భాలలో పోస్తారో తెలుసుకున్నాం కదండి. ఇక వడిబియ్యాన్ని ఏ రోజులలో పోసుకోకూడదన్న విషయాన్ని తెలుసుకుందామండి. పితృపక్షాలలో అసలు పోయకూడదండి. ఉంటాయి కదా పెత్రామాస్య అని అలాగా పితృపక్షాలు అనేవి ఉంటాయి కదా, ఆ పక్షాలలో పోసుకోకూడదండి. అలాగే మూడాలు ఉన్నప్పుడు, శూన్యమాసాలు ఉన్నప్పుడు, అష్టమి నవమి తిథులలో ఉన్నప్పుడు, ఆదివారం, మంగళవారం, శుక్రవారం పోయకూడదండి. ఆదివారం చాలా మంది సెలవు ఉంటుందని పోసుకుంటూ ఉంటారు, కానీ ఆదివారం కూడా అసలు పోయకూడదండి. శుక్రవారం, మంగళవారం కూడా. ఎందుకు అనంటే మంగళవారం రోజున పసుపు కుంకుమలు అన్ని ఇచ్చి పంపిస్తూ ఉంటారు శుక్రవారం, కానీ అవి లక్ష్మీదేవితో సమానం కదా. మరి మన పుట్టింటి వాళ్ళు కూడా బాగుండాలనే ఉద్దేశంతో మనము vadibiyyam అనేది శుక్ర మంగళ ఆదివారాలలో పోయకూడదు. ఎందుకంటే అదే రోజు వాళ్ళు వెళ్ళిపోవాలి. పొద్దున పోస్తే సూర్యాస్తమయం లోపలనే వాళ్ళు తినేసేసి వెళ్ళిపోవాలి. ఒకరోజు కూడా నిద్ర చేయడానికి ఉండదు. ఒకవేళ అలా నిద్ర చేయాలి అని అనుకుంటే, దూరం నుంచి ఏదైనా ప్రాంతంలోకి వెళ్ళాలనుకుంటే అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఒడిబియ్యాన్ని తీసుకెళ్లి ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంట్లో కానీ ఎక్కడైనా పెట్టేసుకొని ఆ రోజు అక్కడ ఉండేసి తెల్లవారైనా రావచ్చు. దూర ప్రాంతాలలో ఉన్నటువంటి వారికి ఇలాంటివి రెమెడీ ఉందన్నమాట. vadibiyyam పోసేటప్పుడు భార్యాభర్తల్ని ఇద్దరిని కూర్చుండబెట్టి వారికి బొట్టు పెట్టి కొత్త బట్టలు చేతిలో పెడతారు తాంబూలంతో. అప్పుడు వాళ్ళు వెళ్ళి ఆ బట్టలను కట్టుకొనేసి వచ్చి కూర్చుంటారు. అప్పుడు ఒళ్ళో ఒక టవల్ గాని లేదా ఒక చీర గాని వేసి అందులో vodibiyyam అనేది పోస్తూ ఉంటారు. అమ్మాయికి అత్తామామలు ఉన్నట్లయితే వారికి కూడా విధిగా ఒడిబియ్యాన్ని పోస్తారు, తమ ఆడపడుచే అన్న ఉద్దేశంతో. ఒక సందర్భంలో కొన్ని ప్రాంతాలలో మగవాళ్ళకి vadibiyyam పోస్తారు. అది ఎప్పుడు అంటే పెళ్ళయ్యే సందర్భంలో మగ మనిషికి vodibiyyam అనేది పోస్తూ ఉంటారు. అదే ఫస్ట్ అండ్ లాస్ట్ అన్నమాట. మరి అది ఎందుకు పోస్తారనే విషయం నాకు తెలియదు. ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వడి బియ్యానికి మామూలుగా అయితే ఐదు సేర్లు, అంటే మామూలుగా మన కేజీల లాగా చూసుకుంటే ఐదు పావు కేజీల బియ్యాన్ని పోస్తూ ఉంటారు. ఈ ఐదు పావు కేజీల బియ్యంలో పసుపు వేసి కొంచెం నెయ్యి కూడా వేసుకుంటారు. ఆవు నెయ్యి అయితే శ్రేష్టం. తెలంగాణలో ఖచ్చితంగా ఆయిల్ కూడా వేస్తారండి. కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం ఎంతమంది ముత్తైదులు అయితే అంతమంది, ముగ్గురు కంటే ఎక్కువగానే ఉంటారు కానీ తక్కువగా ఉండరు. అలా అందరూ కలిసి వేసి అందరూ రెండు చేతులతో చక్కగా ఆ పసుపు అంతా కలిసేలాగా ఆ బియ్యాన్ని కలుపుతారు. ఆ ఇంకొక విషయం అండి, ఎందుకంటే బియ్యంలో నూకలు గాని, మెరిగలు గాని, రాళ్ళు గాని, మట్టి బిడ్డలు గాని లేకుండా చూసుకోవాలి. ఇది ఖచ్చితం, ఇది మం ఇది పాటించవలసిన నియమం అండి. ఇది ఖచ్చితంగా అలా శుభ్రం చేసుకున్న బియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. ఈ ఏది పడితే అది పోయడానికి లేదు. బియ్యంతో పాటుగా ఐదు గాని, తొమ్మిది గాని, పదకొండు గాని లేదా ఇరవై ఒకటి గాని ఎండు కొబ్బర్లు మస్ట్ అండ్ షుడ్గా తీసుకుంటారండి. ఎండు కొబ్బర్లు తొమ్మిది గాని పదకొండు గాని పోకలు ఖర్జూరాలు కలిపి తీసుకుంటారు. పోకలు, ఖర్జూరాలు, చిల్లర కాయిన్స్, పువ్వులు, పండ్లు, ఇంకా అమ్మ అమ్మాయికి సువాసినికి కావలసిన వస్తువులు అంటే కాటుక, బొట్టు, పసుపు, కుంకుమ. పసుపు కుంకుమ కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే కేజీ పావు కేజీ పావు ఇస్తూ ఉంటారండి. మామూలు టైంలో అయితే ఇప్పుడు ప్యాకెట్లు ఇచ్చేస్తున్నారు పసుపు కుంకుమ. అలాగే దువ్వెన, అద్దం, జవ్వాదు అన్ని విధిగా అందులో ఉంచుతారు. అలాగే జాకెట్ ముక్కలు కూడా వేస్తూ ఉంటారండి. ఇదిగో చూడండి, గాజులు, పువ్వులు, దువ్వెన, కాటుక, అద్దం, జాకెట్ ముక్కలు. ఈ జాకెట్ ముక్కలను మలుపులు అంటారండి. మలుపులు మలవాలి, ఇలా ట్రయాంగిల్లో వస్తుంది షేపు, అలా చేయాలన్నమాట. పువ్వులు, ఇంకా జవ్వాదు, సెంటు అంటే సెంటు, కోలలు, లక్కలు కూడా అమ్మవారికి అయితే అవి ఖచ్చితంగా పెడతామండి. అవన్నీ కూడా కుంకుమ భరణి అవన్నీ కూడా మనము ఈ వడి బియ్యంలో వాడవలసినవేనండి. కొత్త బట్టలు ప్రతిదీ కూడా అన్ని మంగళహారతితో సిద్ధం చేసుకొని పిలుచుకున్నటువంటి బంధుమిత్రులు కానీ, ఇంటి చుట్టూ వాళ్ళు కానీ, ముత్తైదువులతో ముగ్గురు కానీ లేదా అంతకన్నా ఎక్కువ మంది, ఐదుగురు కానీ తొమ్మిది మంది కానీ అలా లెక్కతో ఈ vodibiyyam అనేది పోస్తూ ఉంటారు. పోసాక అందరూ కలిసి భోజనాలు చేసేసి అమ్మాయి వెళ్ళేటప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే కడప కడిగేసేసి వెళ్తూ ఉంటారండి. ప్రతిసారి అక్కర్లేదు. ఇలా vodibiyyam పోసుకున్న వాళ్ళు సూర్యాస్తమయం లోపల తమ ఇంటికి వెళ్ళిపోవాలి. వెళ్ళాక అప్పుడు వాళ్ళు ఇంకొక రోజు చూసుకొని, మంచి రోజు చూసుకొని వాళ్ళు కూడా భోజనాలు అనేది పెట్టుకొని పుట్టింటోళ్ళను కూడా పిలుచుకొని పెద్దగా చేసుకుంటారండి. ఖచ్చితంగా తెలంగాణలో అయితే భక్షాలు అంటారు కదా, బూరెలు బూరెలు కూడా చేసేసి అన్ని రకాల వంటలు చేసేసి కొన్ని ప్రాంతాలలో వెజ్తో చేస్తారు, కొన్ని ప్రాంతాలలో నాన్ వెజ్తో కూడా భోజనాలు పెడుతూ ఉంటారు. ఇలాగా vodibiyyam అనేది తంతు జరుగుతుందండి. ఇక అమ్మవారికి అండి, మేము ప్రతి సంవత్సరము అమ్మవారికి అయితే vodibiyyam అనేది ఆల్మోస్ట్ పోస్తూనే ఉన్నాను. ఈ సంవత్సరం కూడా అమ్మవారికి vodibiyyam పోస్తున్నాను. అయితే ఈ సంవత్సరం మాత్రం ఒక స్పెషల్ అండి. ఈ వడిబియ్యంతో పాటు అందరము కలిసి అమ్మవారికి సారెను పెట్టాలని అనుకున్నామండి. ఈ సారె వీడియో నెక్స్ట్ వీడియోలుగా చేస్తానండి, అది త్వరలోనే పెడతాను. చాలా బాగా చేసామండి కార్యక్రమం అయితే, చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది అందరికీ కూడా. శాకాంబరి అమ్మవారికి vadibiyyam అయితే మేము వేస్తున్నామండి. అమ్మవారికి vadibiyyam లోపలికి వెళ్ళి వేయలేము కాబట్టి బయటే గుమ్మం దగ్గర కొన్ని నీళ్లు చలికి భూశుద్ధి చేసుకొని పద్మం వేసుకుంటున్నామండి. పసుపు కుంకుమ వరిపిండితో వేసుకోవచ్చు. అలా ముగ్గు వేసిన తర్వాత అమ్మవారికి పెట్టే చీర రవికల గుడ్డలు కాకుండా ఎక్స్ట్రాగా ఒక బ్లౌజ్ పీస్ కానీ లేదా ఒక టవాల్ కానీ ఏదైనా క్లాత్ కొత్తది పరుచుకొని అందులో మనము పసుపు కుంకుమ ముందు వేయాలి. ఫస్ట్ పసుపు కుంకుమ వేయాలండి. మనం బొట్టు అది పెట్టుకున్నాక పసుపు వేసి కుంకుమ కూడా వేసేసి ఆ తర్వాత అమ్మవారికి ఆ పసుపు కుంకుమలతో పాటు కుంకుమకాయ ఉంటే కుంకుమకాయను కూడా పట్టుకొని అమ్మవారికి తీసుకొచ్చిన వడిబియ్యంలో ఉన్న సామాన్లు కొన్ని, అంటే అందులో జాకెట్ ముక్క, పసుపు కొమ్ములు, ఎండు కొబ్బర్లు, పోక ఖర్జూర అటువంటి సువాసినికి సంబంధించిన వస్తువులన్నింటినీ కొన్ని కలిపి అలా చేతిలో తీసుకొని దండం పెట్టుకొని అమ్మవారికి సమర్పించాలి. అలా మూడు సార్లు కానీ లేదా ఐదు సార్లు కానీ వేయవచ్చు. జనాలు ఎక్కువ ఉన్నట్లయితే మూడు సార్లు సరిపోతుంది. అదే తక్కువగా ఉంటే తొమ్మిది సార్లు వేయొచ్చండి. అమ్మవారికి vadibiyyam వేసేటప్పుడు మొదటిసారిగా వేసినట్లయితే ఐదు పావు కేజీల బియ్యం మాత్రం వేయాలండి. అందులో కూడా ఎటువంటి నూకలు అంటే చిన్న ముక్కులు విరిగిపోయినటువంటి బియ్యం కానీ, రాళ్ళు, మట్టి బెడ్డలు, మెరిగలు అంటే వడ్ల గింజలు ఉంటాయి కదా, అవి నల్ల రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా చూసుకోవాలండి. మొదటిసారి వేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఐదు పావు కేజీల బియ్యాన్ని అయితే మనం వేయాలి. తర్వాత కేజీ పావు బియ్యం వేసుకుంటే సరిపోతుంది. ప్రతి సంవత్సరం వేసేవాళ్ళు సంవ ఒకటి పావు కేజీలు వేసినట్లయితే సరిపోతుంది. ఎప్పుడైనా మొదటిసారి వేస్తే మాత్రం ఐదు పావు కేజీలు మాత్రం మర్చిపోకుండా వేయాలండి. అందులో నెయ్యి వేసి యథావిధిగా మనకు ఎలాగైతే పోస్తారో vadibiyyam అలాగే కలుపుకొని అమ్మవారికి పసుపు, కుంకుమ, ఎండు కొబ్బర్లు, పసుపు కొమ్ములు, పిల్ల కొమ్ములు ఉంటాయి కదా, ఆ పసుపు కొమ్ములు, పోకలు, ఖర్జూరలు, జాకెట్ మలుపులు ఐదు గాని రెండు గాని శక్తి కొలది ఐదు ఎండు కొబ్బర్లు, ఇంకా కాటుక, బొట్టు, జవ్వాదు, పారాని, దువ్వెన, అద్దము, కోలలు, లక్కలు, నల్లపూసలు, చీర, రవిక, బెల్లం, కొంతమంది వెల్లుల్లిపాయలు అంటే చిన్నగడ్డలు అంటారు కదా, వాటిని కూడా వేస్తూ ఉంటారండి. ఎందుకు అంటే ఒక్క వెల్లుల్లిపాయ మనం భూమిలో నాటినట్లయితే వాటికి ఎన్నో వెల్లుల్లి రేఖలు వస్తాయి. సో అందుకోసమని వేస్తూ ఉంటారంట. మా ఇంటి దగ్గర అంజమ్మ ఆంటీ వేశారు, లాస్ట్ టైం చూశాను.
అలాగే ఇంకొంతమంది కందపిలకలను వేస్తూ ఉంటారు. కందపిలకలు అని అంటే పుల్లగంద అంటుంటారు కదా, ఆ పుల్లగందలు. ఎప్పుడైతే పుల్లగంద ఒక్కటి నాటుతామో దాంతోపాటు పక్కకు చాలా పిల్లలను పెట్టేసి చాలా మొక్కలు వస్తాయండి. చాలా తర్వాత తవ్వినప్పుడు చాలా చాలా వస్తాయి. అలాగే మన సంసారం కూడా ఎదగాలని అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. చాలామంది ఎండు కొబ్బర్లను అంటే కుడకలను డైరెక్ట్గా తెల్లవే వేస్తుంటారు. అలా వేయకూడదంట అండి. పసుపు రాసేసి వాటికి వేయాలంట. ఈ మధ్యనే
మా ఫ్రెండ్స్ పద్మలత అండ్ కవిత చెప్పారండి. అందుకే మొదటిసారి నేను కూడా అలా పసుపు అనేది రాసేసి ఎండు కొబ్బరిలను కూడా పెట్టాను. ఈ వడిబియ్యాన్ని ముగ్గురు కానీ ఐదుగురు కానీ తొమ్మిది మంది కానీ ఇంకెంతమంది అయినా పోయొచ్చండి. ఆ ముందైతే మినిమం అయితే ముగ్గురు అయితే ఉండాలి ఖచ్చితంగా. అమ్మవారికి ఆషాఢం, శ్రావణం, మాఘమాసాలలో చాలా శ్రేష్టం vadibiyyam పోయడానికి. అలాగే శుక్రవారం, ఆదివారం, మంగళవారం రోజులలో కూడా చాలా మంచిది.
అమ్మవారికి వడిబియ్యం పోసే రోజున తెల్లవారుజాముననే లేచి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకొని తలస్నానం చేసి దేవుడికి దీపారాధన ఇంట్లో చేసుకోవాలి. అంటే కులదైవానికి పూజ అనేది తప్పనిసరి అన్నమాట. ఏ పూజ చేసినప్పటికీ మన ఇంట్లో కులదైవానికి పూజ చేసిన తర్వాతనే పూజ చేయాలండి. ఇది ఆచారం, పద్ధతి కూడా. ఆ తర్వాత ఉపవాసంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి vadibiyyam అనేది సమర్పించాలి. ఈ vadibiyyam అనేది అమ్మవారికి చాలామంది తమ పిల్లలకు పెళ్ళిళ్ళు జరగాలని, అలాగే పెళ్ళిళ్ళైన వారికి సత్సంతానం కలగాలని, సొంత ఇల్లు కట్టుకోవాలని కొంతమంది, అలాగే ఉద్యోగాలలో వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి జరగాలని, కొత్త ఉద్యోగాలు రావాలని, ఇలా అనేక రకాలుగా అమ్మవారికి కోరికలు కోరుకొని మరి ఈ వడిబియ్యం పోస్తూ ఉంటారు. కొంతమందికి ఆనవాయితీగా ఉంటుంది, కొంతమంది కోరుకొని మరి ఇలా వడిబియ్యం పోస్తూ ఉంటారు.
అమ్మవారికి vadibiyyam పోయాలంటే ఆనవాయి ఉండాల్సిన అవసరమే లేదండి. ఎవరైనా పోయొచ్చు. భక్తి శ్రద్ధలతో తమ మొక్కులు తీర్చుకోవాలన్న కోరికతో పోయొచ్చు.
వడిబియ్యాన్ని ముత్తైదువులందరూ పోసాక అవి పంతులు గారికి ఇచ్చినట్లయితే పంతులు గారు అవి తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. కొన్ని గ్రామ దేవతల దగ్గర పంతులు గారులు అంటూ ఎవరు ఉండరండి. అప్పుడు మనమే అమ్మవారికి సమర్పించవచ్చు. ఒడికి అంటే నడుముకు కడతారు, అది ఒడివాల బియ్యం అంటారు, ఒడి బియ్యం అని కూడా అంటారు. కొంతమంది పాదాల దగ్గరనే పెడుతూ ఉంటారు. ఇలా vadibiyyam సమర్పించాక మళ్ళీ అమ్మవారికి మంగళహారతి ఇవ్వాలన్నమాట. వస్తే చిన్న పాట, లేదంటే భక్తితో అమ్మవారిని చూస్తూ అలా హారతి ఇవ్వచ్చు. ఇప్పుడు చిన్నగా మంగళహారతి పాట విందాం.
ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి vadibiyyam, ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం, ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి vadibiyyam, ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం, పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం, కన్నులు చాలని దృశ్యమిదే, కాంచిన చాలును ధన్యమిది, కన్నులు చాలని దృశ్యమిదే, కాంచిన చాలును ధన్యమిది. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం, ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి vadibiyyam.
నీ దరినున్న కలుగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయములు ఇయ్యవే అమ్మ భవానీ, జననీ శివకామిని, జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
చాక చివర్లో మనకి పంతులు గారు ఐదు గుప్పిళ్ళు లేదా ఐదు దోసిళ్లతో మనకి కొన్ని బియ్యాన్ని ఇస్తారన్నమాట. అప్పుడు ఆ బియ్యాన్ని మనం ఇంటికి తీసుకెళ్ళి ఒక మంచి రోజున ఆ బియ్యాన్ని అమ్మవారికి సమర్పించాలి. ఆ బియ్యము సరిపోవు కాబట్టి ఇంకా కొన్ని బియ్యాన్ని మనం యాడ్ చేసుకోవచ్చు. అదే ఇంట్లో vadibiyyam పోసినట్లయితే, అంటే ఎవరికైనా vadibiyyam పోసినప్పుడు వాళ్ళకి ఆ ఐదు గుప్పిళ్ళు అనేది సరిపోదు కాబట్టి అందులోకి ఎన్ని అయితే అన్ని బియ్యాన్ని కలుపుకోవచ్చు. ఈ వడి బియ్యాన్ని కూడా మనం బియ్యం సంచిలో కొన్ని యాడ్ చేసుకొని అవి ఎక్కువ పెంచుకొని అలా వండేసేసి ఆ వండిన పదార్థాలని అమ్మవారిదైతే ఇలా కూరాడు కుండ అనేది తెలంగాణలో ప్రతి ఒక్కరికి ఉంటుందండి. కూరాడు కుండ అంటే ఏం లేదండి, అది అక్షయ పాత్ర. మన ఇంటికి ఆ అక్షయంగా అంటే అక్షయ పాత్రలో ఏదంటే అది దొరుకుతుంది కదా, అలాగే మన ఇండ్లు నిండు నిండు కుండతో ఉన్నట్టుగా భావించి ఆ కూరాడు కుండ అనేది గృహప్రవేశాలలో ఆడపడుచుతో పెట్టించుకుంటారు. ఆ కూరాడు కుండకు మనము ఇలా నైవేద్యాన్ని, అంటే అమ్మవారికి సమర్పించింది మళ్ళీ అమ్మవారికేనా అంటారు కదా, అలా కాకుండా ఇక్కడ ఈ కూరాడి కుండకు అనేది మనము ఈ వడి బియ్యాన్ని సమర్పించాలి ఎప్పుడైనా కూడా. ఇలా సమర్పించి దీపారాధన చేసిన తర్వాత ఆ వండిన పరమాన్నాన్ని కానీ పులిహోరని కానీ చేసేసి కూరాడి కుండ దగ్గర మనము ఇలా సమర్పించి అది అందరికీ పంచాలి. అమ్మవారికే కాదండి, మనం కూడా vodibiyyam పోసుకున్నా కూడా ఇలాగే ముందుగా కూరాడు కుండకు నైవేద్యాన్ని సమర్పించిన తర్వాతనే మిగతా ముత్తైదులను అందరినీ పిలుచుకొని ఇంట్లో పిండి వంటలు కూరగాయలతో వంట చేసుకొని వాళ్ళందరికీ భోజనాలు పెట్టుకోవచ్చు. తాంబూలం పసుబొట్టు ఇచ్చుకొని సాంప్రదాయంగా అందరినీ కలుపుకొని ఆనందంగా గడిపే క్షణం అది.
ఇదండి శాకాంబరి అవతారంలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారికి మేమందరం కలిసి vadibiyyam పోసినటువంటి పద్ధతి విధానం. ఇందులో ఏదైనా లోటుపాట్లు ఉన్నట్లయితే, నాకు తెలియకుండా ఏదైనా చెప్పినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను సరిదిద్దుకుంటాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Hyderabadi all mixture channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.